ఓం నమో నారాయణాయ నమః. నమో నారాయణ, నమో నారాయణ. కరుణ చూడవయ పరము చూపవయ మురళీ మోహన వినీల మేఘ శ్యామా. ఒక అనుభూతి వస్తుంది. ఆ అనుభూతి ఒక అనుభవం అవుతుంది. ఆ అనుభవం మనల్ని ఎక్కడ లేని ఆనందానికి తీసుకెళ్ళిపోతుంది. ఇలా ఆనందిస్తారు మనసు మౌనంగా ఉంచుకున్న వాళ్ళు. మనసుని మౌనంగా ఉంచుకోలేని వాళ్ళు నిత్యం ఏదో ఒకటి పెట్టుకొని దుఃఖిస్తూ, బాధిస్తూ, బాధపడుతూ, ఇతరులను కూడా బాధిస్తూ జీవిస్తుంటారు కొందరు. మనసుని మౌనం చెయ్యడము అంటే మనసుని మాట్లాడుకుంటే మొత్తం మంది తాగేసి పడుకోవడము, సేవించి పడుకోవడము, లేకపోతే ఏదో నిద్ర మాత్రం వేసి పడుకోవడము. అప్పుడు మనసు చెలించదు. ఎందుకు? అది పూర్తిగా నిద్ర వచ్చేస్తుంది, లేదా మత్తు వచ్చేస్తుంది, ఏం తూగు తాగి తూగుతూ లేక పడిపోయి ఉంటారు. పడిపోయి రోడ్లలో కూడా పడిపోయి ఉంటారు. అనేక మంది చూస్తుంటారు. కొంతమంది అయితే అజ్ఞానులు బాగా ఈ యొక్క మద్యం సేవించి రోడ్లలో పడి ఉంటారు. అనేక మంది పడి ఉంటారు. ఇప్పుడు ఎక్కువ కనబడుతున్నారు. ప్రతి ఒక్క దగ్గర దగ్గర ఊరి నిండా వీధికి రెండు మద్యం దుకాణాలు. ఇది ఆశ్చర్యకరంగా ఉంది. కనుక మద్యం అనారోగ్యం, కాలేయం చెడిపోతుంది, హృదయం చెడిపోతుంది, గుండె చెడిపోతుంది, ధనం కూడా పోతుంది, చేసిన కష్టమంతా దానికి పోతుంది. ఎందుకు మారరు? ఎందుకు మారరు వాళ్ళకి తెలియాలి, మనం చెప్పుకోలేము. ఎందుకంటే ఎవరి బాధ వాళ్ళది. ఒకరిని ఎందుకు తాగుతున్నావు అంటే నేను కష్టపడ్డాను కాబట్టి తాగుతున్నాను, నా డబ్బుని తాగుతాను, నువ్వు అడిగారికి అంటాడు. మనం అడగలేము. ఇంకొకటి ఎందుకు తాగుతున్నా అంటే నాకు ప్రేమ విఫలమైంది, నేను తాగుతూనే ఉంటాను. ఓహో, ప్రేమ విఫలమైతే తాగుతూ ఉండాలి, సరే తాగు, ఏమేమి తాగు నీ ఇష్టం, ఎక్కడెక్కడ పోయి ఏమేమి తాగుతావు తాగు, మనశ్శాంతి అనేది లేకుండా బాధపడుతూ ఉండు అని జ్ఞానం చెప్తుంది. మనం చెప్పడం కాదు, జ్ఞానం చెప్తుంది. జ్ఞానం ఏం చెప్తుందని మనకు తెలుసు. ఏది జ్ఞానమో ఏది అజ్ఞానం అనేది కూడా తెలుసు. కానీ ఆనందం ఎక్కడైతే దుఃఖం ఉందో అక్కడ ఆనందం వెతుక్కుంటారు, అంతకంటే ఇంకెక్కడ. మనసును మౌనంగా ఉంచుకున్న వాళ్ళు ఎక్కడైతే దుఃఖం ఉందో దాంట్లో ఆనందం వెతుక్కుంటారు. దుఃఖం అనిపించిన దాంట్లో నుంచి ఆనందం వెతుక్కునే వాళ్ళే మనసును మౌనం చేసిన వాళ్ళు. అందిరాని అవకాశాల్ని అందుకుని సాధించేవాడు మనసును మౌనంగా ఉంచుకోగలిగిన వాళ్ళు. అందిన మంచి అవకాశాలు వదులుకొని దుఃఖపడుతూ జీవించే వాళ్ళు దేహాభిమానం కలిగిన వాళ్ళు. వాళ్ళు మనసుని మౌనంగా ఉంచుకోలేక ఓడిపోయేటువంటి వాళ్ళు. రెండు, క్రికెట్ అంటే అందరికీ తెలుసు, రెండు జట్లు పోరాడుతూ ఉంటాయి. కానీ ఏదో ఒక జట్టు గెలవాలి, ఏదో ఒక జట్టు గెలుస్తుంది, ఒక జట్టు ఓడిపోతుంది. అంత మాత్రాన ఆ జట్టు ఓడిపోయినట్టు కాదు, అది ఓటమి కాదు. కాకపోతే ఇటువంటి వాళ్ళకన్నా వాళ్ళు కొంచెం ఆలోచనలో బలంలో తక్కువగా ఉన్నారు. అటువంటి వాళ్ళు కొంచెం ఆలోచన నైపుణ్యం కొద్దిగా ఎక్కువ ఉంది, అంతే తేడా. నైపుణ్యంలో తేడా. ఓటమి అంటే బాధ కాదు, అది మనకు ఇంకొక నేర్చుకోవడానికి ఒక ఆయుధం అవుతుంది. ఓహో, ఇక్కడ ఎందుకు పోయింది ఈ ఆట మనకు, దీంట్లో ఎక్కడ ఎవరిని ఎక్కడ ఏం చేయాలి, ఎవరికి ఎలా చేయాలి అని ఆలోచనలు వస్తాం. ప్రతి ఆటలోనూ ఇంతే. నైపుణ్యం ఎక్కువ ఉన్న వాళ్ళు గెలుస్తారు, నైపుణ్యం తక్కువ ఉన్నోళ్ళు దాన్ని తగ్గు తక్కువ దానికంటే తక్కువలో ఉంటారు. అంత మాత్రం ఓడిపోయారు, పనికిరారు, వాళ్ళు పనికి రాకుండా పోరు, వాళ్ళు చేతకాని వాళ్ళు కాదు, వాళ్ళకి కూడా చేత ఉంది, వాళ్ళకి కూడా నైపుణ్యం ఉంది. కానీ చిన్న లోపం వల్ల వాళ్ళు విజయం సాధిస్తారు, వీళ్ళు సాధించలేకుండా పోవచ్చు. ఇంకో కొద్దిగా తర్వాత వీళ్ళే విజయం సాధించవచ్చు, వాళ్ళు ఓటమి పాలు కావచ్చు. గెలుపు ఓటములు అనేవి ఈ రెండు కూడా సమానంగా చూడాలి. కానీ గెలుపు ఓటములని అది దుఃఖంగా బాధగా పెట్టుకుంటే చేయలేము. ఇప్పుడు ఓడిపోయాం కదా, ఎందుకు ఓడామో ఎత్తుక్కోందని దానికి అనేక కారణాలు. ఆ కారణాలన్నీ పట్టుకో, దాన్ని దాటు, దూకు, ఎగిరి దూకు, గోడ దూకు, ఆ పక్క వెళ్ళి ఆ యొక్క దాన్ని సాధించుకో. గోడ దూకడం అంటే ఏంటి? గోడ ఎక్కి దూకమని కాదు. మనకు ఏదైతే చిన్న లోపం ఉందో దాన్ని సరిచేయకూడదు, దాన్ని సరిచేసుకోవడమే మన యొక్క లోపం నుంచి జయించడం అనేది. కనుక మనం సహజంగా అనేక మంది ఓడిపోయారు, అపజయం పొందారు అంటే పోటీలో పాల్గొనడానికి వచ్చిన వాళ్ళని కూడా సమర్థులే. పోటీకి రాని వాళ్ళు అసమర్థులు, పోటీకి రాకుండా భయపడి ఉండేవాళ్ళు వాళ్ళు అసమర్థులు, వాళ్ళు వాళ్ళు దుఃఖపరులు, బాధపరులు. పోటీలో పాల్గొన్న వాళ్ళు ఇద్దరు కూడా మనసును మౌనంగా ఉంచుకున్న వాళ్ళే. కాకుంటే వాళ్ళ ఆలోచనలు ఎక్కడో చిన్న తేడా వల్ల ఒక జట్టు ముందుకెళ్ళింది, ఇంకొక జట్టు ఒక్క చిన్న పాయింట్ తగ్గిపోయింది. ఇలా ఆలోచనల్ని మనం ఆలోచించుకుని విధానం మార్చుకుంటే మనసు మౌనంగా ఉంటుంది. మనసు మౌనంగా లేకపోతే నిత్యం దుఃఖం, బాధ, ఆవేదం, ఆవేశం ఇవే తప్ప ఇంకేమీ మిగలవు. జీవితాంతం ఇలా పెట్టుకుంటూ ఉంటే ఎప్పుడు సంతోషిస్తాం, ఎప్పుడు ఆనందిస్తాం? ఈ ఆనందం ఎప్పుడు వస్తుంది మనకు? మానవ జీవితం ఆనందించడానికి భగవంతుడు ఇచ్చింది అని సత్యాన్ని తెలుసుకుంటే నీతి తప్పం, నియమం తప్పం, ధర్మం తప్పం. ఇదమ్మా నీవు చెప్పిన మనసు మౌనము అంటే దాన్ని పని పాట లేకుండా గమ్మున పడుకోబెట్టడం కాదు. అతి నైపుణ్యంతో తప్పేదో ఒప్పే తెలుసుకొని ఒప్పు వైపు ఉండడం, తప్పని దూరంగా తరిమేయడమే మనసును మౌనంగా చేయడం. నమో కృష్ణ, నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.